సోదరిమణులారా, చెరుకులపాడు గ్రామ ప్రజానీకానికి, రైతులకు, వ్యవసాయ కూలీలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యవసాయ కార్మికులకి అందరికీ కూడా ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున గ్రామ ప్రజానీకానికి అంతా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన గ్రామానికి రావడం ప్రధాన ఉద్దేశం, ఇప్పటికే అనేక రకాల పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఓట్లేయని చెప్పి అభ్యర్థిస్తూ వీధి వీధిన తిరుగుతూ అనేక రకాల రంగుల పార్టీలు వస్తా ఉన్నాయి. గత 50 సంవత్సరాలుగా ఐదు రాష్ట్రాలు పనిచేస్తూ అనేక సంవత్సరాలుగా రైతాంగ సమస్యల కోసం నిత్యం పాటుపడుతున్నటువంటి కామ్రేడ్ రామచంద్రయ్య గారు దాదాపు 40-50 సంవత్సరాలుగా ఈ ప్రాంత రైతాంగం కోసం, ఈ ప్రాంత వ్యవసాయ కూలీల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి నాయకుడు కామ్రేడ్ రామచంద్రయ్య గారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పత్తికొండ నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికలకి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా, కాంగ్రెస్ పార్టీ సిపిఐ గుర్తు కంకి కొడవలి గుర్తు పైన చెరుకులపాడు గ్రామ ప్రజానీకమంతా కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో ఈ అసెంబ్లీకి పంపించాలని చెప్పి, అసెంబ్లీకి పంపడం ద్వారా మన రైతాంగ సమస్యలు కానీ, వ్యవసాయ కూలీల సమస్యలు కానీ అసెంబ్లీలో వినిపించడానికి ఒక గొంతుగా నిలబడడానికి మనకందరికి కూడా రామచంద్ర గారు గొంతు కాబోతా ఉన్నారు. ఇప్పటికే తుగ్గలి, మద్దికెర, పత్తికొండ మండలాలలో మేము అందరినీ చూసాం, అందరూ అన్ని రాజకీయ పార్టీలు చూసాం. ఈ ఒక్కసారి కమ్యూనిస్ట్ పార్టీకి అవకాశం ఇస్తామని చెప్పి గ్రామ గ్రామాన నీరాజనం పలుకుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా మన నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కేఈ లాంటి కుటుంబం, అట్లాగే వైఎస్ఆర్ లాంటి పార్టీలు అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఈ రోజు నియోజకవర్గాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. పత్తికొండ నియోజకవర్గంలో 106 చెరువులకు నీళ్లు నింపుతామని చెప్పినటువంటి కేఈ కృష్ణమూర్తి గారు, కేఈ ప్రభాకర్ గారు, కేఈ శ్యాంబాబు గారు, కేఈ కృష్ణమూర్తి ఉప ముఖ్యమంత్రి, కేఈ ప్రభాకర్ గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా ఓన్లీ సంక్షేమ పథకాలు మా లక్ష్యం అనే విధంగా ఈ రోజు సంక్షేమ పథకాలపై నమ్ముకుని జీవనం కొనసాగిస్తా ఉన్నారు. రైతులకు లేకపోతే కొంతమాఫీ జరుగుతుంది. అట్లాగే పండిన పంటకు గిట్టుబాటు రావడానికి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి చెరుకులపాడు గ్రామ ప్రజలందరూ కూడా అన్ని ఊపుల నుండి బయటకు వచ్చి కంకి కొడవలి గుర్తు పైన అమూల్యమైనటువంటి ఓట్లు వేయించి అత్యధిక మెజార్టీతో రామచంద్రయ్య గారిని గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి మన కురువ రామచంద్రయ్య గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
పెద్దలు, సోదరి సోదరులందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా విషయాలు కమ్యూనిస్ట్ పార్టీ కర్నూలు నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఓట్లు వేయాల. ఒకటేమో ఢిల్లీకి పోతుంది లోక్సభకి, పార్లమెంటుకి. దానికి కాంగ్రెస్ అభ్యర్థిగా రాంపుల్ల యాదవ్ చేస్తున్నాడు, ఆయన్ని హస్తం గుర్తు. మన అసెంబ్లీకి, పత్తికొండ అసెంబ్లీకి కాంగ్రెస్ సిపిఎం బలపరుస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా పేరు రామచంద్రయ్య, నా గుర్తు కంకి కొడవలి. ఈ రెండు ఓట్లు వేయాలి. ఢిల్లీలో కమ్యూనిస్టుగా చేస్తున్నాను. ఎందుకు కాంగ్రెస్తో కలిసామనేది చాలా విషయాలు చెప్పినారు. ముఖ్యంగా అక్కడ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉన్నాడు. మనం ఈటీవీ తెరుస్తాం అందరూ. ఈటీవీ ఓపెన్ చేస్తే ఇద్దరు గడ్డవాళ్ళు కనపడతారు. ఒక ఆయనేమో నరేంద్ర మోడీ ప్రధాని, ఇంకొక ఆయన చంద్రబాబు నాయుడు. వీళ్ళిద్దరే బాగా కనపడతారు ఈటీవీలో, మిగతా వాళ్ళు కనపడరు. ఆయన నరేంద్ర మోడీ 10 సంవత్సరాల కిందట బీజేపీ ఆయన అధికారంలోకి వచ్చే ముందు చెప్పినాడు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల లోపల ధరలన్నీ తగ్గిస్తామన్నాడు. ధరలేం తగ్గలే, పెరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులకి ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఆ లెక్కన 10 సంవత్సరాలు అయింది ఆయన వచ్చి, అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, 20 మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. తర్వాత ఏం చెప్పినాడు, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. 2022 కంటే 2 ఏళ్ల కిందటే రెట్టింపు చేస్తానన్నాడు.